హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ అక్టోబర్ నెలలో నాలుగు శుభవార్తలను అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. సో ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పాత విధానాన్ని రద్దు చేసి కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీకి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు అక్టోబర్ నుంచి. అలాగే యాభై సంవత్సరాల పెన్షన్దారులందరికీ కూడా శుభవార్త అయితే వచ్చిందండి. సో కొత్తగా పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా నాలుగు శుభవార్తల్ని అక్టోబర్ నెలలో అయితే మనకు అందివ్వబోతుంది. అందులో భాగంగానే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీలో అవకతవకలు జరగకుండా ఉండేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆధునిక ఎల్ వన్ ఆర్డిని అంటే రిజిస్ట్రేషన్ కోసం వేలిముద్ర స్కానర్లను కొనుగోలు చేసేందుకు ముందడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ శాఖకు రాష్ట్ర ప్రభుత్వం యాభై మూడు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలను కేటాయించింది. ఎల్ వన్ ఆర్డీతో పాటు ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల స్కానర్లు కూడా కొనుగోలు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నుంచి పెన్షన్ల పంపిణీ కోసం ఇవి వినియోగించనున్నారు. ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే ఉన్న ఎల్ జీరో ఆర్డి డివైజులు పక్కన పెట్టేసి దేశంలోని పలు కొన్ని రాష్ట్రాలలో నకిలీ వేలిముద్రలు రూపొందించి పెన్షన్లను నొక్కేస్తున్నారని మనకు ఫిర్యాదులు వస్తున్నాయి. దీంతో యుఐడిఏఐ అంటే Unique Identification Authority of India తీవ్రంగా స్పందించింది. అంటే ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అన్నమాట ఇది. సో ఇది తీవ్రంగా స్పందించి పెన్షన్ల విషయంలో అక్రమాలకు ఆస్కారం లేని విధంగా ఆధునిక ఎల్ వన్ ఆర్డి డివైజ్లను మనకు తక్షణం కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టెక్నాలజీ సర్వీసెస్ ద్వారా డివైజులను కొనుగోలు, రాష్ట్ర సచివాలయ శాఖలకు టెండర్లను ఆహ్వానించగా నెలాఖరులోగా ఈ స్కానర్లను సేకరించనున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల ప్రక్షాళనపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టబోతుంది. కొందరు నకిలీ డాక్యుమెంట్లతో పెన్షన్లను పొందుతున్నట్లు గుర్తించింది.
ఈ మేరకు విచారణ జరిపి వాటిని కూడా తొలగించాలని భావిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో నకిలీ ధృవపత్రాలతో ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్నటువంటి అనర్హులపై చర్యలు తీసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆలోచనలో ఉన్నట్టు నేతలు చెబుతున్నారు. అక్టోబర్ ఒకటి నుంచి కొత్త పెన్షన్లను కూడా పంపిణీ చేస్తున్నామని A P assembly speaker Ayyanna Patrudu ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేని వారి పెన్షన్లను తొలగించాలనే ఆలోచనలో కూడా ఉన్నామని ఆయన ప్రకటించారు. అలాగే పెన్షన్లను రాష్ట్ర పరిధిలో ఎవరైనా బదిలీ చేసుకునే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం దీనికి ఆమోదం కూడా తెలిపింది. ఈ ఆప్షన్ ప్రస్తుతం అందుబాటులో ఉందని తెలిపారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ పూర్తి చేసింది. ప్రతి ఒక్క నెలలో కూడా ఒకటి రెండు తేదీల్లోనే పూర్తి చేస్తున్నామని ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఎన్టీఆర్ జిల్లాలో మాత్రం రీసెంట్లీ మనకు సెప్టెంబర్ నెలలో వరదల వలన పెన్షన్ల పంపిణీ ఆలస్యమైంది తప్ప ఇక మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎక్కడా కూడా పెన్షన్లను మనం తక్కువ చేసి కానీ పంపిణీ చేయడం కానీ ఇలాంటివి ఏమీ లేకుండా సవ్యంగా మేము పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ విధంగా మనకు గత నెలలో మనకు అమలు చేస్తున్నటువంటి ఏవైతే వేలిముద్ర స్కానర్లు ఉన్నాయో సో వాటిని అయితే తీసేస్తారనమాట. సో ఎందుకంటే అవి వచ్చేసి ఎల్ జీరో ఆర్డి, సో ఆ యొక్క కోడ్తో ఉన్నటువంటి ఆ యొక్క స్కానర్లు అనమాట. సో దేశవ్యాప్తంగా ఆ స్కానర్ని యూజ్ చేయడం వల్ల ఎక్కువ మందికి మనకు స్కామ్స్ అయితే జరిగే అవకాశం ఉంది. సో అంటే అక్యూరేట్గా మనకు బయోమెట్రిక్ అయితే తీసుకోదన్నమాట. సో వేరే వాళ్ళ వేరే ముద్రలు వేసి కూడా సో ఇట్లాగైతే తీసేసుకుంటున్నారు. సో కొంచెం మనకు శాంపుల్స్ అనేటివి తీసుకొని వాళ్ళవి ఏవైనా సరే మనకు చిన్న చిన్న డివైజులు కానీ అట్లాంటివి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అది ఎనేబుల్ అయిపోతుంది. సో ఇట్లాంటి వాటి వల్ల ఫ్రాడ్ అయితే జరుగుతుందని చెప్పేసి మనకు ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఈ యొక్క డిపార్ట్మెంట్కి అయితే Unique Identification Authority of India ఈ డిపార్ట్మెంట్కి యుఐడిఏఐ, సో ఆ యొక్క డిపార్ట్మెంట్కి చాలా ప్రభుత్వాలు అయితే కంప్లైంట్ చేసి చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకు ఆ పాత డివైజులను తీసేయండి, వాటి ప్లేస్లో కొత్త డివైజులను పెట్టండి, అవి ఆధునిక ఎల్ వన్ ఆర్డి డివైజులు. సో ఈ డివైజుల వల్ల సెక్యూరిటీని మేము మరింత పెంచుతాము. సో మీకు ఎక్కడ కూడా పెన్షన్లలో అవకతవకలు అయితే ఉండవు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేమైతే ఈ యొక్క అక్రమాలకు పాల్పడితే ఒప్పుకోము, కాబట్టి మీ రాష్ట్రాలలో మీరు వెంటనే ఈ స్కానర్ను కొనుగోలు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఒకటి పాయింట్ మూడు నాలుగు అంటే ఒక లక్ష ముప్పై నాలుగు వేల పైగా ఈ స్కానర్ అయితే కొనుగోలు చేస్తున్నారు. దానికి సంబంధించి యాభై మూడు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలను గ్రామ వార్డు సచివాలయాలకు కూడా అయితే కేటాయించి రాష్ట్ర ప్రభుత్వం స్కానర్లు అయితే కొనిస్తుందన్నమాట. సో ఇవి మనకు అక్టోబర్ ఒకటి నుంచి కొత్త డివైజ్లలో మనకు పెన్షన్లు అయితే ఇస్తారన్నమాట. ఈ డివైజ్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ అక్యూరిటీతో మనకు ఎక్కడ కూడా అక్రమాలకు మోసాలకు తావు లేకుండా ఎవరి ఫింగర్ ప్రింట్ పెడితే వాళ్ళకి మాత్రమే వస్తాయి డబ్బులు. సో ఈ విధంగా మనకు కొత్త విధానాన్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. సో వచ్చే నెలలో కూడా మనకు రెండు రోజుల పాటే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. మనకు మొదటి రోజున తొంభై ఎనిమిది శాతం పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు అక్టోబర్ నెలలో. సో అదేవిధంగా మనకు ఆ మిగిలినటువంటి ఎవరైనా సరే మిగిలిపోతే అటువంటి వారందరికీ కూడా నెక్స్ట్ డే అంటే రెండో తేదీ కానీ, రెండో తేదీ ఒకవేళ ఆప్షనల్ హాలిడే అయినా హాలిడే వచ్చినా మూడో తేదీ అయితే ఇట్లా ఎక్స్టెన్షన్ చేస్తారు తప్పనిచ్చి టోటల్గా రెండు రోజులు మాత్రమే పెన్షన్ అయితే మనకు వర్కింగ్ డేస్లో టూ వర్కింగ్ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ అయితే మనకు పూర్తయిపోతుంది. అలాగే కొత్త పెన్షన్దారులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఏం చెప్పారంటే, సో ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అక్టోబర్ నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే మేము పంపిణీ చేస్తాము. సో అక్టోబర్ నెలలో మేము వీటికి శ్రీకారం చుడతామని చెప్తున్నారు. సో గతంలో మనకు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు లీడింగ్ చేస్తున్నటువంటి కూటమి సర్కార్ ఏం చెప్పిందంటే, యాభై సంవత్సరాలకి మేము అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ యొక్క మైనారిటీ ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించినటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి మేము కేవలం యాభై సంవత్సరాలకే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి యాభై ఏళ్ళకు పెన్షన్లు అయితే ఇప్పుడైతే మనకి ఇంకా మనకు అక్టోబర్ నెలలో స్టార్ట్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దీనిపైన మనకు ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలోనే మనకు ఆ మూడు లేదా నాలుగో వారాల్లో మనకైతే దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో యాభై సంవత్సరాల వాళ్ళకి విధి విధానాలు ఏంటి, సో వాళ్ళకి ఎలాంటి ప్రూఫ్స్ ఉండాలి, ఏ విధంగా ఉంటే ఇస్తారని చెప్పేసి మనకైతే కొన్ని డాక్యుమెంట్స్తో మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం వాళ్ళు అడిగే డాక్యుమెంట్స్ ఏముంటాయంటే మనకు సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే పక్కాగా ఉండాలి. అలాగే మనకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ఈ మూడు డాక్యుమెంట్స్తో పాటు మన బ్యాంక్ అకౌంట్ కూడా మనం సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కాకుండా డీబీటీ పద్ధతిలో పెన్షన్లు పంపిణీ చేసేదానికి మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా వరకు మొగ్గు చూపుతున్నాయండి. ఎందుకంటే డీబీటీ ద్వారా మనం పెన్షన్లు పంపిణీ చేస్తే ఎక్కడా కూడా మధ్యవర్తి అనేది ఉండదు. సో అట్లాంటి మధ్యవర్తులు లేనప్పుడు ఏం చేస్తారంటే ఈ యొక్క పెన్షనర్లందరూ కూడా మనకు డైరెక్ట్గా బెనిఫిషరీకే అమౌంట్ అయితే వెళ్తుంది కాబట్టి వాళ్ళు కార్డ్లెస్ లావాదేవీలు చేసుకుంటారు అనమాట. అయితే ఎవరైనా సరే బ్యాంకులకు వెళ్ళి తీసుకోకుండా ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మాత్రం ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసే విధంగా ఫ్యూచర్లో అయితే మనకు తీసుకోబోతున్నారు. కాబట్టి ఈసారి మనకు పెన్షన్ కోసం అప్లై చేసుకునే వాళ్ళు ఏ పెన్షన్ కోసం అప్లై చేసుకుంటారో సో ఆ డాక్యుమెంట్స్తో పాటు మనకు బ్యాంక్ అకౌంట్ కూడా అయితే తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మనకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క NTR భరోసా పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు అక్టోబర్ నెలలో ఈ విధంగా నాలుగు శుభవార్తలతో ఎటువంటి రిస్కులు లేకుండా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో మనకు ఒకటో తారీఖునే పెన్షన్ అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారండి. సో మనకు యాభై సంవత్సరాలకు సంబంధించి పెన్షన్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా త్వరలో అయితే పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు మళ్ళీ మళ్ళీ వీడియోలు చేసి చెప్తూ ఉంటాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే పెన్షన్లకు సంబంధించి తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క పెన్షన్లు చాలా మందికి అయితే మనకు తొలగించడం జరుగుతుందండి అనర్హత వచ్చి, అంటే డిజబిలిటీ ఎక్కువగా వికలాంగుల పెన్షన్లు అయితే మోసాలు జరుగుతున్నాయి అనమాట. సో వాళ్ళకి డిజబిలిటీ లేకపోయినా కానీ డిజబిలిటీ ఉన్నట్టుగా సర్టిఫికేట్లు అయితే డాక్టర్ దగ్గర నుంచి తెచ్చుకొని ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ మందికి నోటీసులు అయితే ఇస్తుంది. అయితే ఈ నోటీసులు ఇచ్చే క్రమంలో మీకు పెన్షన్ అనేది ఉందా లేదా అని చెప్పేసి మీరు వెరిఫికేషన్ చేసుకొని మీకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి ప్రూఫ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే మీరు ప్రూవ్ చేసుకోవాలి. సో మాకు జెన్యున్గా పెన్షన్ అవసరం, మేము పెన్షన్దారులు, మేము మాకు అర్హత ఉంది అని చెప్పేసి మీరు ప్రూవ్ చేసుకోవాలి. సో మీరు ప్రూవ్ చేసుకుంటే తప్పనిచ్చి మీకు ఇక ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, మీరు ప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అనర్హత చాలా మందికి వస్తుంది కాబట్టి పెన్షన్ పెన్షనర్లను కూడా చాలా మందిని మనకు ఎవ్రీ మంత్ అయితే తొలగిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇంతకుముందు నేను అప్డేట్లో కూడా చదివి మీకు వినిపించాను కదా. సో మనకు ఏం చెప్తున్నారంటే చాలామంది అనర్హులు ఉన్నారు. సో అనర్హులందరినీ కూడా తొలగించి కొత్త వారికి పెన్షన్లు ఇస్తాము. దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు సుమారు ఆరు లక్షల మంది ఆరు నెలలుగా పెన్షన్లు అయితే తీసుకోవట్లేదంట. సో అటువంటి వారందరినీ కూడా ఎందుకు ఇవ్వడం, వాళ్ళందరినీ తొలగిస్తే వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళకి ఇవ్వచ్చు, కొత్త పెన్షన్లు ఇవ్వచ్చు అని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంటుంది. సో దీనికి సంబంధించి మీకు పెన్షన్ అనేది యాక్టివ్లో ఉందా లేక మీకు పెన్షన్ అనేది డిలీట్ అయిపోయిందా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. మీ ఆ యొక్క లింక్ ద్వారా మీ పెన్షన్లు యాక్టివ్లో ఉన్నాయో లేదో ఈజీగా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఒకసారి మీరు విజిట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి పెన్షన్లకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.